ఇక ఇక మరో అంశం ఏంటంటే ఇక్కడ చాలా క్లారిటీగా పోలీసులకైతే నిన్న క్లారిటీగా kcr అయితే అల్టిమేట్ ఇచ్చేసిండు. kcr కు మా తరపున, తెలంగాణ సమాజం తరపున కృతజ్ఞతలు. ఎందుకంటే వాళ్ళ రాజ్యం పెట్టరేగిపోతుంది, ఇష్టానుసారంగా వ్యవహరిస్తున్నారు. రైతు బంధు ఇస్తానందు ఇగో ఇస్తందుకు శాతనైతే లేదా, ఇజ్జత్ తీసిండు. శాతనైతే లేదా మీకు రైతు బంధు ఇస్తా ఇయ్యడానికి అని అడుగుతున్నాడు. మళ్ళా ఓటేస్తే అన్నిటికీ ఎగనాగం ఎగనామం పెడతారు, ఖచ్చితంగా మూడు నామాలు పెడతారు. వీళ్ళు ఏం చేస్తారంటే ఇప్పుడు మళ్ళా పార్లమెంట్ ఎన్నికలల్లా మీరు ఆదమర్చి కనుక పోయి అక్కడికి పోయి ఓటు గుద్ది అయ్యో అన్న మార్పు మార్పు అనుకున్నాం, ఇప్పుడు మళ్ళా రాలే, ఇప్పుడు మళ్ళా కూడా గట్లనే అయిందనుకో, చివరికి మన బతుకులు అడక తినడం కంటే దరిద్రంగా మారిపోతాయి. తెలంగాణ బిడ్డలారా గుర్తుపెట్టుకోరి. డి సీఎం మంత్రులు ఢిల్లీకి సూట్ కేసులు మోస్తున్నారు, ఇదైతే వాస్తవం. ఏంది ఇక్కడి పార్టీ అట కమి నెల నెల ఎంతో కొంత పంపించాలట. మరి అది ఎంత నిజం ఏం కథనో Congress party C M Revanth Reddy press meet పెట్టి చెప్పాలి. నిజంగా పేగులు మెడలేసుకున్నాడు కాదు, ప్రజలకు మంచించేయి. ఆ సీఎం రేవంత్కు బీఆర్ఎస్ చీఫ్ kcr సలహా. ఎస్ఆర్ఆర్ కాలేజ్ గ్రౌండ్ నుంచి ఎన్నికల శంఖారావం, ప్రజలను కాంగ్రెస్ మోసం చేసిందన్న గులాబీ బాస్. బీజేపీ ఎంపీలు ఆ పైసా తెచ్చినా రా, బీజేపీ ఎంపీలు ఒక్క పైసా తెచ్చిండ్రా, వినోద్ కుమార్ను గెలిపించాలని kcr పిలుపు. కానీ కరీంనగర్లో గులాబీ జెండా ఈసారి ఎగురుతుంది ఖచ్చితంగా కూడా, దాంట్లో నో డౌట్ ఎట్ ఆల్. ఇంకా మీరు సెకండ్ థాట్ కూడా అవసరం లేదు. తెలంగాణలో దాదాపుగా పదిహేడు స్థానాలలో ఇప్పటి వరకు పదమూడు స్థానాల పైచిలుకు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన అభ్యర్థులైతే గెలవబోతున్నారు ఖచ్చితంగా కూడా. ప్రకటించినా ప్రకటించకపోయినా కొన్ని స్థానాలు ఫిక్స్డ్గా గెలుస్తాయి. సో మొత్తానికి నిన్న ఇది దుమ్ము ఎట్లా అంటే మామూలుగా లేదు. నిన్న కల్వకుంట్ల చంద్రశేఖరరావుకు సంబంధించిన సభ ఏ శాటిలైట్ ఛానల్ కాదు, ఏ ఛానల్ ఓపెన్ చేయబోయి రెండు వేలు, వెయ్యి, మూడు వేలు, నాలుగు వేలు లైవ్. ఇవాళ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన లైవ్ చూసిరు కదా, ఇరవై, ముప్పై, పదిహేను, ఒకటి అట్లుంటుంది. kcr ఎక్కడున్నా సింహం సింహమే, ఉద్యమ సింహం అది. తెలంగాణ ప్రాంత బిడ్డల పక్షాన రక్షణ కవచం ఆయన. ఆయన ఉండాలి మనకు. ఇప్పుడు మనం గెలిపించాలి. ఎందుకు గెలిపించాలంటే ప్రతిపక్ష పాత్రలో కల్వకుంట్ల చంద్రశేఖరరావు పోరాటం అద్భుతమైన పోరాటం ఉంటుంది. రెండు వేల ఒకటి నుండి రెండు వేల పద్నాలుగు వరకు చూసినాం కదా, విపక్ష పాత్ర అద్భుతంగా పోషిస్తాడు, మనకు న్యాయం చేస్తాడు. కాబట్టి ఖచ్చితంగా కల్వకుంట్ల చంద్రశేఖరరావును మనం గెలిపించాలి, లేకపోతే మళ్ళీ మనకి ఇబ్బందులు ఏర్పడతాయి. ఇగో ధూమ్ధామ్ గుర్తొచ్చి.